నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు JS Shastri గారు. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
గురుగారు, ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే చాలా మంది పితృదోషాలతోటి బాధపడుతున్నారు. ఈ పితృదోషాలు పోవడానికి ఎలాంటి పూజలు చేస్తే మంచిది, ఏ విధి విధానాలు పాటిస్తే మంచిది, ఏదన్నా ఒక పుణ్యక్షేత్రాలు లాంటివి ఎక్కడ వెళ్ళి చేస్తే, ఎక్కడ వెళ్ళి పూజలు చేస్తే, లేకపోతే ఈ పితృపక్షం అన్నది, పితృదోషాలు అనేవి ఎలా పోతాయి, ఏదైనా ఒక మంచి రెమెడీ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. పితృదోషాలు, ఈ పితృశాపాలు వీటికి సంబంధించి మనం తెలుసుకోవాలనుకుంటే కనుక గరుడ పురాణంలో చాలా వరకు తెలిసింది. గరుడ పురాణంలో ముఖ్యంగా పితృ ఆరాధన ఎట్లా చేయాలి, తర్వాత పద్మ పురాణంలో కూడా పితృదేవతార్చన ఎలా చేయాలి, మళ్ళీ ఎలా మనం ప్రసన్నం చేసుకుంటే మనకేం కలుగుతుంది అంటే వాళ్ళ యొక్క అనుగ్రహం మనకుంటే కనుక ఏం జరుగుతుంది అని అంటే పిల్లలకి గ్రోత్ రేటు, పిల్లలు ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్తో ఉండటము, మొండిగా వ్యవహరించడము, చెప్పిన మాట వినకపోవటము, ఇంకానేమో ఒక సంతానం లేమి ఉండటము, కొంతమంది సంతానం కలగదు, ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఈ యొక్క అనేక రకాల వైద్య పరికరాలతో కూడా ఇలా అనేక రకాలైన ఇబ్బందులు అనేవి ఈ పితృదోషాలు. ఎంతవరకు ఇల్లు కొందాం అనుకుంటారు, ఆగిపోవడం జరగటము, ఇవన్నీ కూడా ఇల్లు ఉద్ధరణ కలగాలన్నా ఇవన్నీ పితృదోషాలు, పితృశాపాలు సంబంధించి. మరి వీటిని మనం ఎట్లా బయటపడగలుగుతాము? మరి ఈ మూడు తరాలు ఉంటాయి పితృదోషాలు అనేటువంటివి. ఈ మూడు తరాల నుంచి మూడవ తరం, నాలుగవ తరానికి బాగా దీని ఎఫెక్ట్ ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు తరంలో ఈ జనరేషన్కి ఫోర్త్ తరం అనుకోండి సపోజ్, పెళ్ళిళ్ళైనా సఖ్యతగా ఉండకపోవటం, ఇవన్నీ కూడా పితృదోషాలు కూడా ఒక కారణం. అంటే తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోవటం కూడా ఒక కారణం. మరి ఈ యొక్క తల్లిదండ్రులు చూసుకున్నట్లయితే ఎటువంటి దోషాలు కూడా పోతాయి. అందుకనే పద్మపురాణంలో ఏం చెప్పబడిందంటే విష్ణుమూర్తి అంటాడట, సాక్షాత్తు నేనే ఎవరైతే పితృదేవతల్ని మాతాపితృల్ని వాళ్ళు స్వయంగా దగ్గరుండి సేవ చేస్తారు, దగ్గరగా వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళకి ఎటువంటి ఉపచారాలు చేస్తారో వాళ్ళని స్వయంగా నేనే వచ్చి విష్ణుమూర్తి వచ్చి విష్ణులోకానికి తీసుకెళ్తాను అని చెప్పి పద్మపురాణం చెప్పబడింది. అంటే పితృదేవతల్ని మాతాపితృ సమోదేవో అనేది ఏదైతే ఉందో మనకు వాళ్ళు మించినటువంటిది లేదు. నా భూతం భవిష్యత్తు అని అంటారు. అంటే భూత భవిష్యత్ వర్తమానాల్లో ఎలా మాతాపితృలను ఆరాధన చేయటం వల్ల ఏం అభ్యున్నతి పొందారు అనేది పురాణాల్లో కూడా ఉంది. అలానే మనం కూడా వాళ్ళ యొక్క అనుగ్రహం కలగటానికి కానీ శ్రాద్ధ కర్మలు చేయాలి. శ్రాద్ధ కర్మలు చేయాలంటే ఇంట్లో కొంతమంది చేస్తారు, కొంతమంది ఏమో నదీ తీరం, సముద్ర తీరాల్లో పితృదోషానికి సంబంధించినటువంటి చేస్తారు. అంటే కొంతమంది డేట్లు, నక్షత్రాలు, ఈ పోయినటువంటి రోజులు మంచివి కావుండవు. కొంతమందికి అవి తెలియవు కూడా. చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు మరణించడం అనేది జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా తెలియని యొక్క కారణాలనే క్వశ్చన్ మార్క్గా ఉంటాయి, వాళ్ళకి తెలియదు. మరి వాళ్ళు ఆ దోషాల నుంచి ఎట్లా బయటపడతారు, పితృదేవతల అనుగ్రహం కలగాలి అని అంటే ఈ శ్రాద్ధ కర్మలు కానీ, అయితే క్షేత్ర దర్శనం చేసుకోవడం, గోకర్ణ క్షేత్రంలో వాళ్ళకి ఏదైనా ఇటు పితృదోషాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో కార్యక్రమాలు చేసుకోవటం వల్ల వాళ్ళు ఈ యొక్క పితృదోషాల నుంచి కానీ, పితృదేవత మహాలయ పక్షాలు, రాబోయే మహాలయ పక్షాలు ఉన్నాయి. పితృదేవతలకు చాలా ఇష్టమైంది ఆ మహాలయ పక్షాలు. ఆ మహాలయ పక్షాల్లో వాళ్ళకి కనుక మనం దానం, ధర్మం, శ్రాద్ధం, కర్మ, అర్చన ఏవి చేసినా, బ్రాహ్మణుడితో ఏవి చేసినా కూడా సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తే తృప్తి చెందుతారని పితృదేవతలు మనకు చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క మహాలయ పక్షాలు ముఖ్యంగా కిరణ్ టీవీ ప్రేక్షకులకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, పోయిన ఏడాది ఏదైతే వీళ్ళు చేశారు, ఏదైతే పితృదేవతా కార్యక్రమం గోకర్ణ నక్షత్రంలో, అటువంటి గోకర్ణ నక్షత్రంలో కనుక ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి ఆరాధన చేయడం వల్ల కోటి తీర్థం అనేది ఒకటి ఉందన్నమాట. కోటి తీర్థం అంటే ఎన్నో కోట్లాను కోటలు, నదులు, సముద్రాలు, తెలియని యొక్క నదులు ఏవైతే మాయమైపోయినాయో అవన్నీ కూడా కోటి తీర్థాల్లో ఉన్నాయని చెప్పి గోకర్ణ మహత్యంలో ఉంది. కాబట్టి గోకర్ణ మహత్యం స్వయంగా స్వామివారు వ్యాప్తమైన స్వయంభూలింగం. గోకర్ణ క్షేత్రం యొక్క మహత్యం ఏంటంటే సాక్షాత్తు శివుడు ఆత్మలింగం ఉన్నటువంటి ప్రాంతం. అంటే అందుకని చెప్పి ఈ గోకర్ణ క్షేత్రంలో కనుక ఎవరైనా కూడా కోటి తీర్థము సముద్ర తీరంలో కానీ అక్కడ ఎక్కడే ఆరాధన చేసిన చుట్టుపక్కల గోకర్ణ క్షేత్రంలో ఆ క్షేత్రంలో మహత్యం కలిగి పితృదేవత ఉద్ధరణ కలుగుతుంది అనేది మనం చెప్పగలుగుతాం. కాబట్టి ముఖ్యంగా ఏ తిథుల్లో చేస్తే బాగుంటుందండి మహాలయ పక్షాల్లో అంటే మనకి 25వ తేదీ అతి ఉత్కృష్టమైనటువంటి రోజు పితృదేవత అర్చనకి. అష్టమి ఆ రోజు ఆర్ద్ర నక్షత్రం, మళ్ళీ అట్లానే ద్వాదశి తిథి మఘా నక్షత్రం ఆదివారం రోజు, బహుళపక్షం, భాద్రపద బహుళ పక్షంలో వచ్చేటువంటి తిథులండి. సెప్టెంబర్ 25వ తారీఖు అష్టమి ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నది. మళ్ళీ సెప్టెంబరు 29వ తారీఖు ఏదైతే మనకుందో ఆదివారం ద్వాదశి తిథి మఘా నక్షత్రం, పితృ నక్షత్రం ఉంది ఆ రోజున కూడా.
29
మళ్ళీ 2వ తారీఖు సెప్టెంబరు మహాలయ పక్షం, అక్టోబర్ 2 మహాలయ పక్షం, అపర అమావాస్య అంటారు దాన్ని.
అక్టోబర్.
ఈ రోజు ఈ 3 రోజులు కనుక ఎవరైతే పితృదేవతా కార్యాలు చేసి దాన ధర్మాలు అర్చన చేస్తారో వాళ్లకు పితృలోక యొక్క అనుగ్రహం కలిగి సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి. పితృదేవత అనుగ్రహం కలిగి పితృదోష నివారణ అనేది కలుగుతుంది. ఇది అక్కడ ఉండేటువంటి కోటి తీర్థం అనే ఆ పరిసరాల్లో కోటి తీర్థం ఏదైతే ఉంటుందో స్వామి స్వయంగా ప్రకటితమైనటువంటి స్వయంభూ గోకర్ణ నక్షత్రం కాబట్టి ఈ గోకర్ణ నక్షత్రంలో కనుక ఇలా చేసినట్టయితే అపర పక్షాల్లో చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొంది పితృదేవతానుగ్రహం పొందుతుంది. కాబట్టి ఈ భక్తులందరూ కూడా అంటే దైవికంగా ఎవరైతే ఆరాధనలో క్రమంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ కిరణ్ టీవీ ప్రేక్షకులు ఇతరత్ర ఎవరైతే వీక్షిస్తున్నటువంటి వీడియో వాళ్ళ యొక్క సందేహాలు కానీ నివృత్తి చేసుకోగలిగితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాళ్ళకి ఫోన్ చేసినట్లయితే మీకు తగినటువంటి దాని సమాచారాన్ని అందించి ఏ విధంగా వాళ్ళు అక్కడ చేస్తారో సమాచారం అంతా కూడా మీకు పూర్తిగా వాళ్ళు చెబుతారు. కాబట్టి పితృదేవత ఆరాధన మహాలయ పక్షంలో గోకర్ణ నక్షత్రంలో కనుక ఈ సదవకాశం అందరూ కూడా భక్తులు ఎవరైతే పితృదేవత అనుగ్రహం పొందాలనుకుంటున్నారో వారి యొక్క అనుగ్రహం ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఈ విధంగా పితృదేవత అనుగ్రహం కలగచ్చు.
సో చూశారు కదండి పితృదోష నివారణ కోసం గురుగారు చెప్పినవి. మరిన్ని వివరాల కోసం పితృదోష గోకర్ణలో పితృదోష నివారణ కోసం, పూజల కోసం, విధి విధానాల కోసం, మరిన్ని వివరాల కోసం ఈ కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Kiran TV Bhakti నుంచి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. పితృదోష నివారణ నుంచి విముక్తి పొందండి. ధన్యవాదాలు గురువుగారు.